అంచనాలు, మున్సిపల్ సాధారణ నిధుల దుర్వినియోగం, నాలాల నిర్వహణలో అమలు కాని సిడిఎంఏ నిబంధనలు, కనుమెరుగైన నాలా మ్యాన్ మ్యాన్ వాహనం. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నాలాల నిర్వహణ డిస్టిలింగ్ ప్రక్రియ ఆశించినంత మేరకు ఫలితాలు ఇవ్వడం లేదు. నాలాల నిర్వహణలో కాసుల వేట ఎక్కువగా, వ్యర్థాలు తొలగించాల్సిన ఆలోచన తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. గత ఏడాది అమాంతం పెరిగిన డిస్టిలింగ్ ఖర్చే దీనికి నిదర్శనం. ఏటా commissioner and director municipal administration వర్షాకాలం ముందు జాగ్రత్తలతో భాగంగా మురుగు కాలువలో చేపట్టాల్సిన చర్యలు మున్సిపాలిటీ మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు ఆదేశాలు జారీ చేస్తుంది. ఇందులో భాగంగా రెండు మీటర్ల వెడల్పు ఉన్న ఓపెన్ నాలాల స్లాబ్ లేకుండా ఓపెన్గా పెట్టాలి. ఈ నాలాలను డిస్టిలింగ్ చేయాలి. ఇందుకు నగరపాలక సంస్థ ఏటా నాలాలలో తొలగించేందుకు మున్సిపల్ సాధారణ ఫండ్స్తో టెండర్లు పిలుస్తుంది. స్లాబ్తో ఇబ్బందులు. నాలాల నిర్వహణ విషయంలో సిడిఎంఏ పలు నిబంధనలు రూపొందించింది. వీటి ప్రకారం రెండు మీటర్ల వెడల్పు ఉన్న ఓపెన్ నాలాలో స్లాబ్ లేకుండా ఓపెన్గా కట్టాలి. రెండు రెండు మీటర్ల కన్నా అధిక వెడల్పు ఉన్న నాలాలకు ప్రతి ముప్పై మీటర్లకు మ్యాన్ హోల్ ఏర్పాటు చేయాలి. ఈ నిబంధనలు పాటించడం వల్ల అటు పౌరులకు రక్షణతో పాటు నాలాల నిర్వహణ సులభతరం అవుతుందని. కానీ కరీంనగర్లో నాలాల నిర్వహణ దీనికి వ్యతిరేకంగా ఉంది. రెండు మీటర్ల కన్నా తక్కువ వెడల్పు ఉన్న నాలాలు పలు చోట్ల మూసి ఉండడం, రెండు మీటర్ల కన్నా అధిక వెడల్పు ఉన్న నాలాలకు కంచె మ్యాన్ హోల్స్ లేకపోవడం గమనార్హం. చాలా చోట్ల యాభై నుంచి నాలుగు వందల మీటర్ల వరకు స్లాబులు వేయడంతో నాలాలు మూసుకుపోయాయి. ఉదాహరణకు శనివారం అంగడి నుంచి బొమ్మ వెంకవన్న భవనం అక్కడ వారాహస్వామి ఆలయం ఉన్న వరకు వరద కాలువల మీద చాలా వరకు స్లాబ్తో కప్పి ఉంది. ఫలితంగా ఈ కాలువలో కొంత టన్నుల కొద్ది వ్యర్థాలు అలాగే మిగిలిపోయాయి. రెండు వేల ఇరవై మూడులో పెరిగిన అంచనా వ్యయం. ఏటా వర్షాకాలానికి ముందు బల్దియా నాలాల్లో డీసీ డిస్టిల్లింగ్ ప్రక్రియ చేపడుతుంది. ఈ వ్యయం ప్రతి సంవత్సరం ముప్పై లక్షలకు అటు ఇటుగా ఉంటుంది. గతేడాది ఇదే పనికి యాభై నాలుగు లక్షలు యాభై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేలు కేటాయించింది. ఈ ఏడాది ముప్పై ఎనిమిది లక్షల ఇరవై ఇరవై రెండు వేల వేల అంచనాలు రూపొందించింది. ఈ ఎలా సాధ్యం అవుతుందో అధికారులకే తెలియాలి. ఇరవై పాయింట్ ఇరవై మూడులో బక్రీద్ రంజాన్ సందర్భంగా ఈద్గాలు ఏర్పాటు చేసిన ఏర్పాట్లు చేసిన విషయంలోనూ చేసిన ఖర్చు ఏటా చేసే సగటు ఖర్చు కన్నా యాభై శాతం పెరగడం విమర్శలకు దారి తీసిన విషయం తెలిసిందే. పలు ఫెయిర్స్ అండ్ ఫెస్టివల్స్ ప్రోగ్రాం కింద బల్దియా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో చేసిన అన్ని ఎస్టిమేషన్లను పరిశీలిస్తే చాలా విషయాలు బయటపడతాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. నైంటీ ఫోర్ కాల్వలోను పూడికతీత. కొత్తపల్లి మండలంలో మొదలై రేకుర్తి మీదుగా కరీంనగర్ రూరల్ మండలంలో పలు గ్రామాలకు సాగునీరు అందించే ప్రధాన వనరు డి నైంటీ ఫోర్ కాలువ. రేకుర్తిలో గౌ షే షేగాబీ కాలనీ నుంచి జగిత్యాల రోడ్ నుంచి గౌడ్స్ కాలనీ వరకు కాలువలను శుభ్రం చేయడానికి బల్దియా నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది ఎనభై రెండు లక్షలతో అంచనాలకు మించి టెండర్లు పిలవడం విమర్శలకు దారితీసింది. ఇరిగేషన్ ఆధ్వర్యంలో ఉన్న డి నైంటీ ఫోర్ కెనాల్లో పలువురు స్థానికులు తమ నివాసాల నుంచి డ్రైనేజ్ పైప్ లైన్లు వేసి వ్యర్థాలను నేరుగా కాలువలోకి వదులుతున్నారు. దీనిపై పలువురు ఇరిగేషన్ అధికారులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ బల్దియా బాధ్యత వహించాలని కరాఖండిగా చెప్పడంతో కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఈ స్టీలింగ్ ప ఈ సిట్లింగ్ సిల్టింగ్ పనులు చేపడుతున్నారు. దీనిపై ఎంసీకే ఈ రోడ్డ యాదగిరి.